హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ మీరు చూస్తున్నది మా ఊర్లో ఉన్న చిక్కు తిరుపతి అండి. ఇక్కడ పూల సామాన్ తీసుకొని లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం అయితే మనం చేసుకుందాం. ఇక్కడ వచ్చి పాత దేవస్థానం, ఇప్పుడు కొత్తగా రెడీ చేశారు. మేమైతే స్వామివారికి తులసి చాలా ఇష్టమని వెంకటరమణ స్వామికి తులసి మాల అయితే తీసుకున్నాము. ఇక్కడ చూసారా, కొత్తగా నిర్మించారు ఇదంతా. ఈ గాలి గోపురము ముందు పాత దేవస్థానం లాగా ఉండింది, ఇప్పుడు కొత్తగా అంతా రెడీ చేశారు. ఇంకా పని నడుస్తూనే ఉంది ఈ దేవస్థానంలో అయితే. ఇది మా కర్ణాటకలో మాలూరులో చిక్కు తిరుపతి అనేది ఇక్కడ అయితే ఉంది. మీరు ఇక్కడ చూడొచ్చు, చూసారా? ఇది లోపలికి వెళ్ళే ప్రదేశం అన్నమాట. దేవస్థానం ముందర ఉన్న గాలి గోపురం అండి ఇక్కడ ఇది. ఇక్కడైతే చాలా విశాలంగా బాగుంది. ముందు ఇంత అయితే ప్లేస్ తక్కువ ఉంది, ఇప్పుడు కొద్దిగా ప్లేస్ అయితే ఎక్కువ పెట్టారు. దర్శనం అయ్యాక లోపలికైతే అలో లేదు, ఫోన్ అయితే స్వామివారిని చూపించడానికి కుదరలేదు. ఓకే, స్వామివారి దర్శనం అయ్యాక లడ్డు తీసుకుని మేము బయట అయితే వచ్చేసాము. ఓకే అండి.